హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, మీలో ఎంతమంది కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నేను ఇచ్చేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. మరి అర్థమెటిక్ రీజనింగ్ కావాలనుకుంటే మరి ఆన్లైన్ క్లాసెస్ కోసం గోపి స్టడీ సర్కిల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినవచ్చు. సో లేట్ చేయొద్దు, మనం ఎంత లేట్ చేస్తే మనకంటే ముందు చాలా మంది వెళ్తారని మైండ్లో పెట్టుకొని మీకంటూ మీకు ఒక స్పెషాలిటీ అంటే ప్లానింగ్ చేసుకోవాలి. సో ఒక టైం టేబుల్ రెడీ చేసి సో ఏ టైంలో ఎలాంటి ఏ సబ్జెక్ట్ అనేది నేను నేర్చుకోవాలి, సో ఆ ప్లానింగ్ అనేది మీ దగ్గర ఉన్నప్పుడు సో అందరికంటే నువ్వు డిఫరెంట్గా థింక్ చేసినప్పుడు మాత్రమే మనం వారందరికంటే ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో అర్థమెటిక్ రీజనింగ్ అనేది సో చాలా ప్రాక్టీస్ ఉండాలి. అలా ప్రాక్టీస్ ఉంటేనే ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్ని మనం గుర్తుపట్టచ్చు. అంటే ఏ మోడల్ నుండి వచ్చిందనేది నీకు తెలిస్తే ఆ మోడల్ సొల్యూషన్ ఏ విధంగా చేస్తారనేది నువ్వు దాన్ని ఫాస్ట్గా అప్లై చేయగలుగుతావు. అర్థమవుతుందా? మరి మనం రెగ్యులర్ సంబంధించిన క్వశ్చన్లో ఇక్కడ ఈ క్వశ్చన్ నేను ఏ విధంగా అయితే తీసుకుంటున్నా సో దీనికి సంబంధించిన రెండో క్వశ్చన్ కూడా మీరు అదే విధంగా ట్రై చేయండి. ఈ క్వశ్చన్ కాన్సెప్ట్ ఏంటిది అని అంటే income, expenditure and saving concept. అంటే ఇక్కడ మనం కొంత సంపాదిస్తాం, కొంత ఖర్చు చేస్తాం, కొంత పొదుపు చేస్తాం. మరి వాటిపైన ఇలా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏమి ఇచ్చిందంటే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఏంటి అని అంటే మనం ఇన్కమ్ ఉన్నప్పుడు ఇన్కమ్ తీసుకుంటాం. ఇన్కమ్ ఎలా అవుతుందంటే ఎక్స్పెండిచర్ ప్లస్ ఇక్కడ ఎంత అంటే సేవింగ్స్. సో ఇన్కమ్ దేని దేనికి ఈక్వల్? సో ఎక్స్పెండిచర్ స్పెండ్ చేసింది. ఇక్కడ మనం స్పెండ్ చేసిన అమౌంట్, పొదుపు చేసిన అమౌంట్ రెండు కలిపితేనే కదా ఇన్కమ్ అవుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 20K అనేది సంపాదించిన అనుకోండి, అందులో 15K అనేది ఖర్చు పెట్టిన అంటే 5K అనేది నాకు మిగులుతుందా లేదా? అప్పుడు 15K 5K అంటే రెండు కలిపి ఎంత అవుతుంది? 20K అనేది అవుతుంది. సో మనం ఇప్పుడు వెళ్ళేది కూడా ఇలాగే వెళ్తున్నాం. ఓకేనా? సరే క్వశ్చన్ చూద్దాం. The ratio between a person savings and expenditure is 2:3. If income increases by 10% and expenditure also increases by 12%, by what percent will savings increases అంటున్నాడు. ఒక వ్యక్తి యొక్క పొదుపు మరియు ఖర్చుల మధ్య నిష్పత్తి 2:3. ఒకవేళ ఆదాయం 10% పెరిగి ఖర్చు కూడా 12% పెరిగితే పొదుపు ఎంత శాతం పెరుగుతుంది అంటే సేవింగ్స్ అనేది so how much percent increases అంటున్నాడు. అంటే ఇక్కడ సేవింగ్స్ ఎంత పెరుగుతుంది అని అంటే ముందు సేవింగ్ ఎంత ఉండే, మరి ఇన్కమ్ ఎక్స్పెండిచర్ పెరిగిన తర్వాత కూడా మరి నెక్స్ట్ సేవింగ్ ఎంత ఉంది. సో ఇప్పుడు మన ఇన్కమ్ పెరిగింది, ఎక్స్పెండిచర్ పెరిగింది, అప్పుడు సేవింగ్స్ పెరిగిందా లేదా అనేది చూసుకోవాలి. సరే పెరుగుతుంది, ఎంత పెరిగింది అంటే ప్రీవియస్ ఉన్న సేవింగ్ ఎంత ఉన్నది తెలిసి ఉండాలి, ప్రజెంట్ సేవింగ్ ఎంత ఉన్నది తెలిసి ఉండాలి. ఇలా తెలిస్తే మనకి ఆన్సర్ చేయొచ్చు అన్నట్టు. అందుకోసం నేను ఏమంటున్నా అంటే వాడు ఏమి ఇచ్చిండు, savings and expenditure ratio is 2:3 అన్నాడు. 2:3. అప్పుడు మీరేం చేస్తారంటే సేవింగ్స్ ఉంది, ఎక్స్పెండిచర్ ఉంది కాబట్టి సేమ్ దానిలాగా Income equals to expenditure plus saving అని తీసుకోండి. సేవింగ్ రేషియో 2 ఉంది అండ్ ఎక్స్పెండిచర్ రేషియో 3 ఉంది. సో ఇలా అప్లై చేసుకోండి. మరి 2 + 3 ఇన్కమ్ ఎంత అవ్వాలండి? 5 అవ్వాలి. అప్పుడు ఇన్కమ్ అనేది మనకి ఎంత పర్సెంట్ పెరిగింది? 10%. ఇన్కమ్ అనేది 10% ఇంక్రీజ్ అవుతుంది అంటే 5 పైన కదా ఇంక్రీజ్ అవ్వాలి. Expenditure also increases by 12% అన్నాడు. మరి how much percent increases saving అంటున్నాడు. మరి ఇలా చేయాలి. అలా తీసుకుంటే నేను 5 పైన 10% తీసుకుంటే నాకు దశాంశాలు అంటే స్థానాల్లో వస్తాయి, డెసిమల్లో వస్తాయి. కాబట్టి అప్పుడు నేను దీన్ని 50 గాను, దీన్ని 30 గాను, దీన్ని 20 గాను అనుకుందాం. ఓకేనా? అప్పుడు పర్సంటేజ్ అంటే దీనిపైనే కదా, అంటే 50 పైనే మనం 10% చేస్తాం కాబట్టి అప్పుడు పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ కదా. అప్పుడు మనం చూడండి ఇక్కడ ఇంటూ 10% చేస్తే పర్సంటేజ్ క్యాన్సిల్ కాబట్టి 5 పెరిగిందని తీసుకోండి. 5 పెరిగినట్టే తీసుకోండి. 50 పైన 10 అంటే 5 పెరిగింది, కానీ టోటల్ వాల్యూ ఎంత అంటే 55 అని రాస్తాం. ఓకేనా? మరి ఇక్కడ కూడా 12% అంటే బై ఏం రాస్తారండి? ఇక్కడ 100 అంటే 30 పైనే కదా చేస్తాం. అప్పుడు నువ్వు ఒక జీరో ఒక జీరో మాత్రమే క్యాన్సిల్ అవుతుంది. 12 3 36 కాబట్టి 3.6 చేస్తా. ఎందుకు పాయింట్ 10 ఉంది కాబట్టి పాయింట్ పెట్టుకున్నాం. అప్పుడు 30 పైన 3.6 పెరిగితే మరి మొత్తం ఎంత అని రాస్తాం? 33.6 అని రాస్తాం. అర్థమవుతుందా? మొత్తం అంటే 33.6, ఇక్కడ మొత్తం అంటే 55, కానీ పెరిగింది మాత్రమే తీసుకుంటే ఆన్సర్ అన్నట్టు. మరి ఇవి కామన్, కానీ పెరిగింది ఇక్కడ 5, పెరిగింది ఇక్కడ 3.6. మరి పెరిగిన వాల్యూ నుండి పెరిగింది తీసేస్తే మనకి సేవింగ్ కూడా 1.4 తీసుకుంటాం. ఎందుకంటే ఇన్కమ్ లోకి వెళ్ళి ఎక్స్పెండిచర్ తీసేస్తే చూడండి 50లో 30 తీసేస్తే 20 వచ్చినట్టుగా 5లో 3.6 తీసేస్తే 1.4 అంటే ఇక్కడ 1.4 అంటే దీని టోటల్ వాల్యూ ఎంత? సో 21.4 అంటే 20 పైన 21.4 వచ్చిందంటే ఎంత పెరిగింది? 1.4 పెరిగింది. అందుకోసం 1.4 సేవింగ్ పెరిగింది కాబట్టి ఈ 1.4 సేవింగ్ పెరిగింది దేనిపైన చూస్తాం? 20 పైన ఇంక్రీజ్ అయిందని చూస్తాం. అందుకోసం దాన్ని బై 20 తీసుకొని ఇంటూ 100 చేస్తాం. ఇక్కడ చూడండి మనం ఏం రాసుకోవచ్చు అంటే ఫస్ట్ పాయింట్ ఒక సున్నా క్యాన్సల్, ఇంటూలో మల్టిప్లైలో 1 decimal 1 0 cancel and 0 0 cancel, 2 ఎంత అంటే 7 జా అంటే ఎంత పర్సెంట్ ఇంక్రీజ్ అయింది అని అంటే సేవింగ్ 7% ఇంక్రీజ్ అయినట్టు చెప్తాం. ఇలాగే ఇది మైనస్ చేస్తే ఇది వస్తుంది. ఓకేనా? ఏదైనా కావచ్చు. ఓకేనా? అప్పుడు నేను టోటల్ వాల్యూ రాసకుండా ఇక్కడ పెరిగింది ఇంక్రీజ్ నుండి ఇది ఇంక్రీజే. అప్పుడు సో ఇన్కమ్ నుండి ఎక్స్పెండిచర్ మైనస్ చేస్తే సేవింగ్ వస్తుంది కాబట్టి 1.4 ఇంక్రీజ్ అయినట్టుగా తీసుకుంటాం. సో ఆప్షన్ డి 7% అవుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, income equals to expenditure plus saving. మరి ఎక్స్పెండిచర్ కావాలంటే ఇన్కమ్ నుండి సేవింగ్ మైనస్ చేస్తాం, సేవింగ్ కావాల్సి వస్తే ఇన్కమ్ నుండి ఎక్స్పెండిచర్ అనేది మైనస్ చేస్తే మనకు వచ్చే ఆన్సర్స్ వస్తాయి. ఓకేనా? మరి మీ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. A person spend 75% of his income. Spends means expenditure. Okay, Income, if his income increased by 28%, his expenditure also increases by 20%. But what percent will his savings increases? మళ్ళీ సేవింగ్ ఇంక్రీజెస్ అంటున్నాడు. ఒక వ్యక్తి తన ఆదాయంలో 75% ఖర్చు చేశాడు. ఒకవేళ ఆదాయం 28% పెరిగి ఖర్చు కూడా 20% పెరిగితే అప్పుడు పొదుపు ఎంత శాతం పెరుగుతుంది అనేది క్వశ్చన్. మీరు అలాగే వెళ్ళండి, చూడండి ఇక్కడ నేను హింట్ ఇస్తాను. ఎక్స్పెండిచర్ అనేది 75% అన్నాడంటే 75% ఫ్రాక్షన్ ఎంత? 3/4. అది ఇన్కమ్ లో అన్నాడు కాబట్టి ఇది ఇన్కమ్ రేషియో అవుతుంది, ఇది ఎక్స్పెండిచర్ రేషియో అవుతుంది. మరి ఇన్కమ్ లో ఎక్స్పెండిచర్ 3 అయితే మరి సేవింగ్ ఎంత? 1 అని తీసుకోండి. అప్పుడు income equals to expenditure plus saving. మరి ఇది 3 అయినప్పుడు ఇది 1 అయినప్పుడు ఇది ఎంత అన్నట్టు 4 అని తీసుకోండి. అప్పుడు దీన్ని 40 గాను, దీన్ని 30 గాను, దీన్ని 10 గాను తీసుకోండి. మరి 40 పైన పెరిగిన వాల్యూ 28%, 30 పైన పెరిగిన వాల్యూ ఎంత అంటే ఇక్కడ ఎంత అన్నాడు? 20% పెరిగిన వాల్యూ. సో 20%, ఆ 20% ఇది ఈ వాల్యూ నుండి ఈ వాల్యూ వస్తుంది, ఈ వాల్యూ వస్తుంది పెరిగిన వాల్యూ. దీని నుండి అది మేనేజ్ చేస్తే నీకు సేవింగ్ వస్తుంది. 10 ఉన్న సేవింగ్ పెరిగిందా లేదా అనేది నువ్వు పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ నీకు ఏదైతే నీకు ఆన్సర్ వస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? నేను ఒక క్వశ్చన్ చేస్తే రెండో క్వశ్చన్ మీరు ట్రై చేయాలనే కాన్సెప్ట్ లోనే ఇలా ఇస్తున్నా. ఓకేనా? Thank you.